సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తెస్తాయి. కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం రమణక్కపేట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే రెండోసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రానుంది. వైఎస్ఆర్సీపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ అన్నారు. అభివృద్ధికి ఎప్పుడు సహకరిస్తూ ఎల్లవేళలా ప్రజల్లో ఉంటూ పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి ముందుంటామని మమ్మల్ని ఓటర్లు ఆశీర్వదించాలని సునీల్ అభ్యర్థించారు. రమణక్కపేట ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. పిఠాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమ పాలన అందిస్తూ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్నారని, రెండోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు మాదిరెడ్డి దొరబాబు, చెట్టుపత్తిన సురేష్ కుమార్, కాజులూరి నేరేళ్లరెడ్డి, సర్పంచులు కాజులూరి అమ్మాజీ, చిన్నారెడ్డి, వడిశెట్టి నారాయణ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రబ్బాయ్, గొరిష కాపురెడ్డి, వాసంశెట్టి ఆదినారాయణ, పూజ్యం సతీష్, వడ్డీ సతీష్, మత్స విజయ్, తాతా తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఉద్యోగాల్లో ఒక నెల రెండు నెలల కన్నా ఉండలేకపోతున్నారు. అవన్నీ కూడా గుర్తించి ఇదే ప్రాంతంలో ఒక ఐదు ఆరు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ఉద్యోగాల్లో పెట్టి కొన్ని ఆలోచనలు చేసి ఇక్కడ ఒక పెద్ద భారీ స్కిల్స్ డెవలపింగ్ సెంటర్ కూడా పెట్టబోతున్నాం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అనువైన ప్రాంతం. భారీ పరిశ్రమలు తీసుకొచ్చి భారీ పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా మీకు అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీనివల్ల మన పిల్లలకి, మన యువత యువకులు అందరికీ కూడా ఇక్కడే ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా కూడా కొన్ని ఆలోచనలు చేయడం జరిగిందమ్మా. అలాగే మీరు గుర్తు చేసుకోండి, ఇరవై మూడు రోజులు మా కోసం మీరు కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నేను నూట ముప్పై బటన్లు నొక్కాను మీ అందరికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం కోసం. మా కోసం రెండు బటన్లు నొక్కమని, ఒక బటన్ ఫ్యాన్ గుర్తుపై పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గీత గారికి, రెండో బటన్ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, రెండు ఫ్యాన్ గుర్తుపై గుర్తు నొక్కే విధంగా కూడా మీరు ప్రచారం చేయండి అమ్మా. ఈ నలభై మూడు రోజులు మా కోసం, పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయండి. రాబోయే ఐదు సంవత్సరాలు మీకు అండగా ఉంటూ ఈ ప్రాంతంలో మీరందరూ మెచ్చుకునే నాయకుల్లాగా మేమిద్దరం కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా అండదండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజున మిమ్మల్ని అందరినీ కలిసి ఈ విధంగా కలిసి అవకాశం ఇచ్చిన గీత గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో రమణక్కపేట గ్రామంలో వంగా గీత గారితో ఇద్దరు నేను కూడా ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా కలవటం జరిగింది. రేపు జరగబోయే ఎన్నికల్లో ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా గొప్ప పరిపాలన అందించారు ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఇక్కడ ఉన్న ఈ గ్రామంలో ఉన్న అందరికీ కూడా, ప్రతి ఓటర్కి కూడా ఈ రోజున గుర్తు చేస్తూ, తప్పకుండా ఇదే రీతిలో ఇదే రకమైన పరిపాలన మళ్ళీ కొనసాగాలన్నా, ఇదే రకమైన సంక్షేమ కార్యక్రమాలు ముందు కొనసాగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి కూడా అందరికీ గుర్తు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వంగా గీత గారికి కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి కూడా ఈ రమణక్కపేట గ్రామస్తులందరినీ కూడా కోరుకోవడం జరిగింది. అలాగే గ్రామ దేవతలను కూడా పూజించడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, పిఠాపురం జనసేన పార్టీ అధినేత పిఠాపురం ఇచ్చేసారు సార్ ఎన్నికల భాగ ప్రచారంలో భాగంగా. అయినా సరే మీ ప్రచారంలోనే ఎక్కువ కాపు నేతలు అందరూ కూడా ఎక్కువ పాలు పాలుపంపులు పొందారు. దీనిపై రేపు పొద్దున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో రాబోయే రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది సార్?
మీకు ఇదే పెద్ద ఉదాహరణ కదా. ఈ రోజున వంగా గీత గారికి లభిస్తున్న ఆదరణ కానీ, ఈ రోజున కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు కానీ, ఇదంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప సంక్షేమ కార్యక్రమాలు, గొప్ప పరిపాలన అని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజున ఏ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడు, ఏ స్థాయి నాయకుడు అన్నా కూడా ఈ రోజున కాలర్ ఎత్తుకుని తిరగలుగుతున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన గొప్ప పరిపాలన ఈ రాష్ట్రానికి అందించాడో, అలాగే ఏ నాయకుడు చెప్పని విధంగా మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పే విధానం కూడా ఈ రోజున ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులకి, అలాగే పాతిక మంది ఎంపీ అభ్యర్థులకి కూడా ఇదే పెద్ద కొండంత అండని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.